నమస్తే, welcome to Sarkar T V. నేను మీ మధు. రాజంపేట అధ్యక్ష ఎన్నిక, రాజంపేట పార్లమెంట్ అధ్యక్ష ఎన్నిక కోసం ఎంతో మంది ఆశావహులు వెయిట్ చేస్తున్నారు. దగ్గర దగ్గర పదమూడు మంది కంటే పైనే కూడా ఆశావహులు ఉన్నారు. అయితే ఆ సీటుకు మాత్రం ఏ ఒక్కరు మాత్రమే నియమితులవుతారు. సో అది ఎవరు, ఆ సీటు ఎవరిని వరిస్తుంది, నారా చంద్రబాబు నాయుడు ఎవరిని ఫిక్స్ చేస్తారు అనే విషయం ఇప్పుడు ఉత్కంఠత రేపుతుంది. అయితే ఇప్పుడు ఆ సీటుకి ఎవరైతే కరెక్ట్గా ఉంటారు, ఇంత ఇంతమందిలో ఆ సీట్కి కరెక్ట్ పర్సన్ ఎవరు అనే విషయాల గురించి మనం ఇప్పుడు చర్చిద్దాం. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు చాణక్య సర్వీస్ chanAkya mukesh గారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ. నమస్తే.
సార్, రాజంపేట అనగానే చాలా కీలకంగా మారుతుంది. ఎందుకు అంటే రాజంపేట అనేది TDP కి పెట్టింది పేరు అని చాలా మంది అంటారు.
అవును,
అయితే ఇప్పుడు రాజంపేట పార్లమెంట్కి అధ్యక్ష పదవి ఎన్నిక జరుగుతుంది. సో దానికి ఇంతమంది ఆశావాహులు ఉన్నారు కదా, దాంట్లో ఎవరు కరెక్ట్ అంటారు?
అంటే రాజంపేట ఒక్కటే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే స్థానిక అంటే సంస్థాగత ఎన్నికలు ఏదైతే ఉన్నాయో అన్నీ కంప్లీట్ చేసుకొని కొత్త బాడీని ప్రవేశపెట్టాలని కొంచెం TDP కొంచెం అంటే కూటమి కొంచెం యాక్టివ్గా పనిచేస్తున్నారు. అందులో భాగంగా రాజంపేట కానీ చిత్తూరు కానీ ఒక్కొక్క పార్లమెంట్కి ఒక కొత్త అధ్యక్షుని ఏర్పాటు చేసుకునే ప్రయత్నం అయితే ఉంది. అయితే ఇక్కడ రాజంపేటకు వచ్చేసరికి స్పెషల్గా చెప్పుకోవాలంటే గతంలో రాజంపేటకు ఒక పేరు ఉండేది. రాజంపేట అనేది TDP కి కంచుకోట అనేది.
పెట్టింది పేరు.
అయితే ఇక్కడ రాజంపేట పార్లమెంట్లో ఎవరు గెలిస్తే అధికారంలోకి వాళ్ళు వస్తారని ఒక సామెతలు అవన్నీ చాలా వచ్చినాయి. మొన్న ఎలక్షన్స్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో కొంచెం అన్ని తారుమారు అనేది వేరే విషయం. అయితే ఇక్కడ ఇప్పుడు పార్లమెంట్ అధ్యక్ష మొన్నటి వరకు అంటే ఫ్యూ డేస్ బ్యాక్ వరకు అంటే ఒంటిమిట్ట బైపోలు జరిగిన కొన్ని రోజుల తర్వాత పార్లమెంటుకి రాజుల కమ్యూనిటీకి సంబంధించిన జగన్మోహన్ రాజు పార్లమెంట్ అధ్యక్షులు కంటిన్యూ అవుతూ వచ్చి ఉన్నారు. అయితే ఇప్పుడు ఆ పార్లమెంట్కి ఎవరైతే కరెక్ట్ అనే దాంట్లో కొంచెం TDP కి అయితే త్రీ త్రీ మ్యాన్ కమిటీ ఒకటి ఉంటుంది, వాళ్ళకైతే కొంచెం హెడేక్తో కూడుకుంది. ఎందుకంటే ఈ పార్లమెంట్లో మొత్తం ఏడు assembly segments, railway Koduru, Rajampet, Rayachoti, Thamballapalle, Pileru, Madanapalle, ఇలా మొత్తం ఏడు నియోజకవర్గాలు ఉంటాయి. ఈ ఏడు నియోజకవర్గాల నుంచి పదమూడు మంది పైచిలుకు అంటే పదకొండు పన్నెండు పదమూడు వరకు నామినేషన్ వేసిన అంటే కొంత చాలా వరకు ఆశావాహులు ఉన్నారు. కానీ వాస్తవానికి రాజంపేట గురించి మాట్లాడుకోవాలంటే ఈ ఏడు నియోజకవర్గాల్లో ఎస్పెషల్లీ రాయచోటి, రాయచోటిలో క్యాస్ట్ ఈక్వేషన్స్ని బేస్ చేసుకుంటే రాయచోటి కానీ, రాజంపేట కానీ, పీలేరు, మదనపల్లి, తంబళ్లపల్లి ఏడు నియోజకవర్గ, రైల్వే కోడూరు ఏడు నియోజకవర్గాల్లో సగటున అంటే ప్రతి నియోజకవర్గంలో రెండున్నర లక్షల వరకు ఓటు ఓట్లు అది కామన్గా ఉంటుంది.
ఏడు నియోజకవర్గాలు.
ఇందులో క్యాస్ట్ ఈక్వేషన్స్ని బేస్ చేసుకుంటే ఏంటంటే సగటున twenty five thousand average base చేసుకొని మైనార్టీస్ ఓట్ బ్యాంక్ ఉంటుంది. అంటే twenty five to thirty thousand vote bank minorities ప్రతి నియోజకవర్గంలో యావరేజ్న. ఇందులో ఎక్కువగా
అంటే ఇప్పుడు ఓట్ బ్యాంకుని తీసుకొని సెలెక్ట్ చేసుకుంటారా లేదంటే?
ఇక్కడ అంటే ఇక్కడ ఎక్కువగా రాయచోట్లో మోస్ట్ ఎక్కువగా ఎయిటీ థౌజండ్ ప్లస్ ఉంటారు మైనార్టీస్ క్యాస్ట్ ఈక్వేషన్స్. దాని తర్వాత రాజులు, తర్వాత బలిజలు, ఇప్పుడు ఒక్కొక్క కమ్యూనిటీని బేస్ చేసుకొని వెళ్తుంటారు. తర్వాత రెడ్లు, ఇట్లా. అయితే ఎప్పుడైనా పార్టీ ఆలోచన ఎలా ఉంటుందంటే అధ్యక్ష ఎన్నిక కావచ్చు, టికెట్ ఇచ్చే ఇన్ఛార్జ్ ఎన్నిక కావచ్చు, ఇవన్నీ ఏంటంటే మూ క్యా క్యాండిడేట్ యొక్క క్యాండిడేచర్తో పాటు అక్కడ క్యాస్ట్ ఈక్వేషన్ ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది కూడా పార్టీ ఏ పార్టీ అయినా తీసుకునే నిర్ణయం. అయితే ఇక్కడ మొన్న పదమూడు మంది నామినేషన్ వేశారని చెప్తున్నాం కదా, ఇందులో రాయచోటి నుంచి, రైల్వే కోడూరు నుంచి, తంబలపల్లి నుంచి, పీలేరు నుంచి, మదనపల్లి నుంచి నామినేషన్ వేశారు. అయితే ఇందులో ఒక్కొక్కరు ఒక్కొక్క కమ్యూనిటీకి సంబంధించిన, ఒక కమ్మ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు వేశారు, రెడ్డి కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు వేశారు, ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు, మైనారిటీ కమ్యూనిటీకి చేసిన వేశారు, అట్ the same time రాజుల కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు వేశారు. ఇట్లా ఒక్కొక్క బలిజ బలిజ కమ్యూనిటీ నుంచి వేశారు. ఇట్లా చూసుకుంటే అన్ని కమ్యూనిటీల నుంచి నామినేషన్స్ పడ్డాయి. కానీ TDP ప్రభుత్వం కానీ, చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ కానీ వీళ్ళందరి ఆలోచన ఎట్లా ఉంటుందంటే స్ట్రాటజికల్గా ఏంటంటే ఒక పార్లమెంట్ అంటే ఏడు నియోజకవర్గాల కోఆర్డినేషన్, ఏడు నియోజకవర్గాలకు వర్కౌట్ అవ్వాలి కాబట్టి ఏడు నియోజకవర్గాలని కలిపే విధంగా, సమన్వయం చేసే విధంగా క్యాస్ట్ ఈక్వేషన్ ఏదైతే ఉంటుందో ఆ ఈక్వేషన్ బేస్ చేసుకొని వెళ్ళే యోచనలో ఎప్పుడైనా ఉంటుంది. ఇక్కడ ఏడు నియోజకవర్గాలు ఏంటంటే ఒక నియోజకవర్గంలో బలిజ కమ్యూనిటీ ఎక్కువ ఉంటుంది, ఒక నియోజకవర్గంలో రెడ్డి కమ్యూనిటీ ఎక్కువ ఉంటుంది, ఒక నియోజకవర్గంలో ఎస్సీ కమ్యూనిటీ ఎక్కువ ఉంటుంది. ఇట్లా కానీ అన్ని నియోజకవర్గాలుగా అన్ని నియోజకవర్గాల్లో కామన్గా ఉన్న కమ్యూనిటీ ఏంటంటే మైనార్టీస్ అనేది హార్డ్లీ చెప్తున్నాగా యావరేజ్న twenty five to thirty thousand minority vote bank ఉంటుంది.
minorities.
అయితే ఈ ఇరవై ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు పార్లమెంట్లు మనం చూసుకుంటే ఈ ఇరవై ఐదు పార్లమెంట్లలో మైనార్టీస్కి ఎక్కడ ఛాన్స్ అనేది లేదు. ఒకవేళ రాజంపేట పార్లమెంట్ని మైనార్టీస్కి కేటాయిస్తే రాష్ట్రం మొత్తం కూడా ఇది ఎఫెక్ట్ చూపిస్తుంది కాబట్టి మైనార్టీస్ నుంచి, సో ఇక్కడ రాజంపేటని మైనార్టీస్కి ఇచ్చే యోచనలో కొంచెం పార్టీ ఉందన్న ఒక ఆలోచనలు అయితే క్లియర్గా స్పష్టంగా కనబడుతున్నాయి. ఇక్కడ మైనార్టీస్ నుంచి పో రెండు నామినేషన్లు పడ్డాయి, ఒకటి అలీ, ఒకటి హుస్సేన్ అని ఇద్దరు నామినేషన్లు పడ్డాయి.
ఎవరెవరు?
మరి ఈ ఇద్దరిలో ఎలా ఉంటుంది అనేది కూడా కొంచెం ఆలోచన చేసే విధంగా ఉంటుంది. కానీ ఇక్కడ ముస్తాక్ హుస్సేన్ మైనార్టీస్ నుంచి ఎవరైతే నామినేట్ చేశారో అతను ఆల్రెడీ పార్టీలో సెక్రటరీ, రాష్ట్ర సెక్రటరీ ఏదో పోస్ట్ ఉన్నట్లుంది. అట్ the same time మొన్న ఒంటిమిట్ట ఎలక్షన్స్లో కూడా కొంత క్రియాశీలకంగా పనిచేసి కొంచెం అక్కడ ఒంటిమిట్ట ఎలక్షన్స్లో గెలుపు కూడా కొంచెం ఆ టీం రాయచోటి నుంచి పనిచేసిన టీంలో వీరు కూడా ఒకరుగా ఉన్నారు, అయితే ఇంకొకటి ఏంటంటే ఇతనికి కలిసి వచ్చే అంశం మైనార్టీస్లో హుస్సేన్కి, ఇతను వెల్ ఎడ్యుకేటెడ్, బాగా చదువుకున్న వ్యక్తి, అండ్ మైనార్టీస్లో కొంచెం వెల్ డిసిప్లిన్ అండ్ ఎడ్యుకేటెడ్ కాబట్టి పార్టీ కోసం కష్టపడుతున్నాడు కాబట్టి కొంచెం ఇతనికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి.
అబ్జర్వర్గా ఉన్నట్టున్నారు.
ఇక నా మూడు సార్లు ఎమ్మెల్యే, నాలుగు సార్లు ఎమ్మెల్యే ఎంపీగా చేసిన పాలకొండ కొడుకు ప్రసాద్ బాబు కూడా ఇదే నియోజకవర్గ పార్లమెంట్ నుంచి పార్లమెంట్ అధ్యక్ష పోటీకి కొంచెం బరిలో ఉన్నాడు, బలిజ కమ్యూనిటీ నుంచి. అదేవిధంగా <clears throat> Thamballapalle నుంచి సురేంద్ర యాదవ్ అని ఒకతను ఉన్నాడు. తర్వాత రైల్వే కోడూరు నుంచి పంతగాని ప్రసాద్ అని బరిలో ఉన్నారు. పీలేరు నుంచి ఇంకొకళ్ళు, అట్లా మదనపల్లి నుంచి ఎక్స్ఎమ్మెల్యే దుమ్మలపాటి రమేష్ లైన్లో ఉన్నాడు. ఇట్లా చాలా వరకు ఉన్నప్పటికీ క్యాస్ట్ ఈక్వేషన్ అనేది చాలా క్రియాశీలకంగా ఉండే అవకాశం అయితే క్లియర్గా ఉంది. ఇది Rajampet లో పార్లమెంట్ అధ్యక్ష ఎన్నికలు ఎంతమంది ఉన్నా కానీ మేజర్ కమ్యూనిటీ అక్కడ ఎస్సీ తర్వాత Minorities, Minorities కాబట్టి రాష్ట్రం మొత్తం ఇరవై ఐదు పార్లమెంట్లకు కూడా కోఆర్డినేట్ చేసే విధంగా ఉండాలి కాబట్టి ఒక పార్లమెంటు వాళ్ళకి ఇచ్చే యోచనలు అయితే ప్రభుత్వం ఉన్నట్టు క్లియర్గా కొంచెం తెలుస్తుంది.
Minority. Okay.
ఏం జరుగుద్దో మనం చూద్దాం అక్కడ.
యాక్చువల్లీ క్యాస్ట్ ఈక్వేషన్లో కాకుండా చాలామంది వైసీపీ హయాంలో చాలా దెబ్బలు తిన్నారు, చాలా బాధలు కూడా పడ్డారు, పార్టీ కోసం చాలా కష్టపడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. సో వీళ్ళకి కూడా ఛాన్స్ ఇచ్చే అవకాశాలు ఉండొచ్చు కదండి.
అంటే ఇప్పుడు నేను చెప్పిన ఏడు పేర్లు కూడా వైసీపీ హయాంలో దెబ్బలు తిన్నోళ్ళే.
ఓకే, మైనార్టీ వర్గాలకు చెందినవారు కాదు.
అంటే ఇప్పుడు నేను మైనార్టీ అన్ని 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 కమ్యూనిటీస్, దుమ్మలపాటి రమేష్ కావచ్చు, సురేంద్ర యాదవ్ కావచ్చు, పంతగాని కావచ్చు, ప్రసాద్ బాబు కావచ్చు, ఇంకా కిషోర్ కావచ్చు, ఇట్లా వీళ్ళందరూ కూడా దెబ్బలు తిన్న వాళ్ళే. కానీ వైసీపీ హయాంలో TDP లో పనిచేసిన ప్రతి నాయకుడికి ఎదురు దెబ్బ తగిలింది. ఇది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో రాష్ట్రం మొత్తంలో TDP లో ఉన్న కార్యకర్త ప్రతి కార్యకర్త ఎదురు దెబ్బ తిన్నాడు. ప్రతి పార్టీ కోసం పనిచేసిన ప్రతి నాయకుడికి దెబ్బలు తగిలినాయి. ఇంకా ఎస్పెషల్లీ రాజంపేట పార్లమెంట్లో ఇంకెక్కువ జరిగినాయి. కొంతమంది నాయకులైతే ఆల్మోస్ట్ ఒక నాలుగు నెలలు అడవిలో దాక్కోవాల్సిన పరిస్థితి ఈ పార్లమెంటుకు సంబంధించి. ఎందుకంటే తంబలపల్లి దగ్గర ఒక ఇన్సిడెంట్ జరిగింది. చంద్రబాబు నాయుడు వెళ్ళినప్పుడు వైసీపీ నాయకులు ఏదో గొడవ క్రియేట్ చేశారు అనే ఉద్దేశంతో ఆ ఇష్యూలో కానీ, అంగళ్ళు దగ్గర జరిగిన సంఘటన కానీ, ఈ సంఘటనలో ఏంటంటే వై వైఎస్ఆర్సీపీ నాయకులు TDP నాయకుల మీద కక్ష సాధింపు చర్య ఏంటంటే చాలామందిని పట్టుకొని జైలు వేయాలని చూసినప్పుడు ఇందాక మన రాజంపేట ఇప్పుడు ప్రస్తుతం ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రాజు, వీళ్ళందరూ అతని హ్యాండ్ అతని నాయకత్వంలో ఏంటంటే అందరినీ తను కాపాడుకుంటూ పోయాడు. ఆ రోజు అంగళ్ళు దగ్గర జరిగిన సంఘటన జగన్మోహన్ రాజు కాపాడుకుంటూ పోయి అందరినీ సెక్యూర్ చేసుకున్న విధానము, వీళ్ళందరూ ఇప్పుడు నేను చెప్పిన పేర్లందరూ సెక్యూర్ చేసుకున్న విధానం ఏంటంటే కొంచెం Rajampet లో ఉద్రిక్త వాతావరణానికి
అవునవును.
సో ఇదంతా పక్కన పెట్టేస్తే నెక్స్ట్ ఇయర్ ఎలాగో స్థానిక సంస్థల ఎలక్షన్స్ కూడా రానున్నాయి. సో ఈ ఎఫెక్ట్ పడుతుంది అంటారా దాని మీద? అంటే
హండ్రెడ్ పర్సెంట్ పడుతుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో hundred percent, not only Rajampet, ఇరవై ఐదు పార్లమెంట్లో కూడా TDP కూటమి అభ్యర్థులు, తెలుగుదేశం ఏదైతే త్రిముఖ కూటమి పార్టీ అభ్యర్థులు మాత్రం eighty to eighty five percent వాళ్ళే గెలిచే అవకాశాలు ఉన్నాయి.
మూడు ఉన్నాయి
వైఎస్ఆర్సీపీకి చాలా ఛాన్సెస్ తక్కువ అక్కడ ప్రస్తుతానికి.
Rajampet లో.
ప్రస్తుతానికి ఇంకా మూడున్నర మూడు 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 సంవత్సరాల ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు ఉంది. ఇంకా ఏం జరుగుతుందనేది అప్పుడు చూడాలి. ప్రస్తుతానికైతే స్థానిక ఎన్నికలన్నీ కూడా వాళ్ళే గెలిచే అవకాశం అయితే ఉంది.
మొన్న జరిగిన బైపోల్ ఎలక్షన్స్ పంచాయతీవి పులివెందులకు సంబంధించిన ఎలక్షన్స్, మున్సిపాలిటీ జెడ్పీటీ ఓకే.
పంచాయతీ కాదు, మున్సిపల్ మన సారీ జెడ్పీటీసీ.
మొన్న జరిగిన జెడ్పీటీసీ ఎలక్షన్స్లో యాక్చువల్లీ అది వైసీపీకి స్థావరం. అటువంటి ఎలక్షన్స్లో కూడా కూటమి ఘన విజయం సాధించేసింది. సో వీళ్ళందరూ కూడా అక్కడ ఎక్కువ ప్రాధాన్యతను తీసుకున్నారు. సో ఈ ఎఫెక్ట్ కూడా Rajampet మీద పడి పడింది అని చెప్పేసి చాలా మంది అంటున్నారు కదా.
అంటే ఒంటిమిట్ట కానీ, ఒంటిమిట్టలో ఇప్పుడు మీరు చెప్తున్నప్పుడు నైంటీస్లో గెలిచింది TDP.
అవును, అప్పటి నుంచి గెలవలేదు.
నైంటీస్లో గెలిచిన తర్వాత ఒంటిమిట్టలో తర్వాత ముప్పై సంవత్సరాలు సుమారు ఈ మొన్న ఎలక్షన్స్ వరకు కూడా కాంగ్రెస్ పరిపాలన, వైఎస్ఆర్సీపీ పరిపాలన తప్ప TDP అనేది గెలవలేదు. ఒంటిమిట్ట కానీ సేమ్ పులివెందుల కానీ, పులివెందుల హిస్టరీ కొంచెం కొంచెం ఎక్కువ. అయితే ఈ రెండు స్థానాలు జెడ్పీ స్థానాలని ఎట్లయినా TDP గెలుచుకోవాలనేసి ఒక అసెంబ్లీ స్థానం కంటే ఎక్కువ, అంటే కుప్పం కన్నా ఎక్కువ హైప్ క్రియేట్ అయింది. మీరు అబ్జర్వ్ చేస్తే కుప్పము, పులివెందుల అంటే ఆ హైప్లో అటు ఒంటి ఒంటిమిట్ట జెడ్పీ స్థానాన్ని ఇప్పుడు అక్కడ మంత్రి రాంప్రసాద్ రెడ్డి కావచ్చు, Rajampet ఇన్ఛార్జ్ ఇప్పుడు ఎవరైతే జగన్మోహన్ రాజు ఉన్నారో వీళ్ళు ఒక వ్యూహాత్మక స్ట్రా అంటే ఒక వ్యూహ స్ట్రాటజీ అనేది డిఫరెంట్గా వేసుకొని బూత్ల వైజ్గా డివైడ్ చేసుకొని యుద్ధం గట్టిగా చేశారు.
జగన్మోహన్
పులివెందులో కూడా చేశారు కాబట్టి మీరు చూస్తే పులివెందులో డిపాజిట్లకు రాలే, ఒంటిమిట్టలో మంచి భారీ మెజార్టీతో గెలవడం జరిగింది.
అవును.
సో మీరు చూస్తే అంటే ఈ రెండు మెయిన్ ఈ వైఎస్ఆర్సీపీ గెలవాల్సిన ఈ రెండు కూడా చూస్తే రేపు ఇంకా స్థానిక ఎన్నికల గురించి మీరే ఆలోచన చేసుకోవాలి. అప్పుడు స్థానిక ఎన్నికలు ఎలా ఉంటుంది అనేది మొత్తం ఆల్మోస్ట్ స్థానిక ఎన్నికలన్నీ కూడా నైంటీ పర్సెంట్ వీళ్ళు కొట్టే అవకాశం క్లియర్గా ఉంది కూటమి అభ్యర్థులు.
Rajampet లో TDP ఎంత పాజిటివ్ ఉన్నప్పటికీ కూడా సరైన అధ్యక్షుడి కోసం, అంటే సరైన అధ్యక్షుడు ఉన్నప్పుడే ఆ పార్టీ బలోపేతం అవుతుంది. అయితే ఇప్పుడు చూస్తే మైనార్టీ ప్రకారం ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పారు మీరు. సో ఒకవేళ చంద్రబాబు నాయుడుకి సన్నిహితంగా ఉన్న వాళ్ళ పేర్లు కూడా ఏమైనా చెప్పగలరా? అంటే ఆల్రెడీ ఏడు నియోజకవర్గాలకు కానీ ఏడు మంది పాపులర్లో ఉన్నారు.
అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు స్ట్రాటజీ ప్రకారం ఆయనకు సన్నిహితంగా ఉన్న వాళ్ళకి టికెట్లు ఎప్పుడు ఇవ్వడు, ఆయనకు సన్నిహితంగా ఉన్న వాళ్ళకి అది అట్లేం ఉండదు.
ఎవరు?
అక్కడ ఆ ప్రాంతానికి ఏది కరెక్ట్, ఆ నియోజక ఆ పార్లమెంట్కి ఏది కరెక్ట్ అయితే ఆ నిర్ణయం తీసుకుంటారు ఎప్పుడు కూడా బాబు గారు. లోకేష్ గారు కూడా అంతే. ఏ నాయకుడైనా ఏ పార్టీ అధ్యక్షుడైనా నా ఫ్రెండ్ అక్కడ ఉండు కదా అని తీసుకొచ్చి టికెట్ కూర్చోబెట్టి ఇవ్వరు. అక్కడ ఏది కరెక్ట్ ఆ నియోజకవర్గంలో ఆ పార్లమెంట్లో ప్రజలు ఏం చెప్తున్నారు, ప్రజల నుంచి ఏముంది మద్దతు, నాయకులు లోకల్ క్యాడర్ ఏం చెప్తుంది, అవన్నీ తీసుకొని అనాలిసిస్ చేసుకొని అదేవిధంగా క్యాస్ట్ ఈక్వేషన్ బేరీజ్ చేసుకొని స్టేట్లో ఈ క్యాస్ట్ ఈక్వేషన్స్ తోటి కంపేర్ చేసుకొని ఒక పర్ఫెక్ట్ పర్సన్ని పెడతారు.
పెట్టే విధానంలోనే గతంలో టూ ఇయర్స్ బ్యాక్ రాజుల కమ్యూనిటీకి సంబంధించి జగన్మోహన్ రాజుని తీసుకొచ్చి అక్కడ పెట్టడం జరిగింది.
అవును.
తర్వాత పా రాజంపేట పార్లమెంటుకు జగన్మోహన్ రాజు అధ్యక్షులు ఉన్నప్పటికీ మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ల విషయం, కేటాయింపు విషయంలో కొన్ని తప్పులు జరగడం వల్ల రాజంపేట అసెంబ్లీని కోల్పోవాల్సి వచ్చింది.
ఉమ్.
అది మీ మీరు చూసి ఉండొచ్చు, వేరే ఛానల్లో కూడా నేను చాలా ఇంటర్వ్యూలో చెప్పాను. రాజంపేట అసెంబ్లీకి కరెక్ట్ పర్సన్ జగన్మోహన్ రాజు, అతనుకి ఆ రోజు టికెట్ ఇచ్చుంటే హండ్రెడ్ పర్సెంట్ అక్కడ రాజంపేట అసెంబ్లీ కూడా గెలుచుకునే అవకాశం ఉంది.
ఉమ్.
అట్ the same time దాని ఎఫెక్ట్ మిగిలిన నియోజకవర్గాల మీద కూడా పడే అవకాశం ఉంది. అసలు అసలు ఓడిపోద్ది అనుకున్న రాయచోటి గెలిచింది, గెలుస్తుంది అనుకున్న రాజంపేట ఓడిపోయింది.
ఉమ్. ఓడిపోయింది.
ఎందుకంటే టికెట్ల కేటాయింపు విషయంలో కొంచెం తప్పుతడకలు జరిగినాయి కాబట్టి, కొంత ఇన్ఫ్లుయెన్స్లు, వేరే ఇన్ఫ్లుయెన్స్లు పడ్డాయి కాబట్టి అక్కడ జరిగింది.
వేరే పర్సన్కి ఇవ్వడం వల్ల. ఉమ్.
ఇప్పుడు మొన్న ఒంటిమిట్ట ఎలక్షన్స్లో కానీ అంతకుముందు ఏదైతే జగన్మోహన్ రాజుకి ఆ రోజు రాజంపేట టికెట్ ఇవ్వలేదు, అయినప్పటికీ జగన్మోహన్ రాజు ఏం చేశారు, పక్కన ఉన్న మదనపల్లి కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జిగా, ఎలక్షన్ ఇన్ఛార్జిగా పంపించినప్పుడు మదనపల్లిలో ఓడిపోవాల్సిన అభ్యర్థిని
ఉమ్. అవును. ఉమ్.
గుడ్ స్ట్రాటజీ తోటి మంచి మెజారిటీతో గెలిపించుకొని వచ్చాడు షాజహాన్ పాషాని.
ఉమ్.
అంటే చూడండి, అతను గెలిచి అంటే ఇక్కడ టికెట్ ఇవ్వకపోయినా పార్టీ కోసం అక్కడ కష్టపడి పనిచేసిన విధానం.
ఉమ్.
తర్వాత నేను ఇందాక ఒక సంఘటన చెప్పాను, అంగళ్ళు సంఘటన విషయంలో తన కార్యకర్తలను, పార్టీ కార్యకర్తలను కాపాడుకునే విషయంలో, సెక్యూర్ చేసుకునే విషయంలో అతను పనితీరు ఇవన్నీ చూస్తే ఏంటంటే ఓకే రాజంపేటకు కరెక్ట్ సూటబుల్ అభ్యర్థి అనేది ఒక ఈక్వేషన్స్ తోటి ఉండింది.
జగన్మోహన్ రావు అవును. ఉన్నారు.
కాకపోతే డెసిషన్ కొంచెం లేట్ అయింది కానీ హండ్రెడ్ పర్సెంట్ రాజుల కమ్యూనిటీ నుంచి అతను ఇన్ఛార్జ్ ఇవ్వడం, ఇందా చెప్పిన సంఘటనలను బేస్ చేసుకుని is correct.
ఉమ్. మరి మీ స్ట్రాటజీ ప్రకారం రాజంపేట పార్లమెంట్కి అధ్యక్షుడు ఎవరు కరెక్ట్ అంటారు?
నేను చెప్తున్నాగా పార్లమెంటుకు చూస్తే స్ట్రాటజికల్గా ఆలోచిస్తే ఏంటంటే క్యాస్ట్ ఈక్వేషన్ బేస్ చేసుకోవాలి, at the same time candidate యొక్క క్యాండిడేచర్ బేస్ చేసుకోవాలి, క్యాండిడేచర్ని బేస్ చేసుకోవాలి, అట్ the same time అతనికి లోకల్ ఉన్న ఏడు నియోజకవర్గాల అభ్యర్థుల యొక్క సపోర్ట్ చూసుకోవాలి.
ఉమ్. ఉమ్. ఉండాలి.
అయితే ఇక్కడ చూస్తే క్యాస్ట్ ఈక్వేషన్ చూస్తే మైనార్టీస్కి ఉంది, తర్వాత బలిజ కమ్యూనిటీకి ఉంది. రెండిట్లో మైనార్టీస్లో ముస్తాక్ హుస్సేన్ చేస్తున్నాడు.
ఉమ్. ఉమ్.
అట్ the same time ఇతనికి ఏడు నియోజకవర్గాల నుంచి సపోర్టు క్లియర్గా ఉంది.
సపోర్ట్ ఉంది. ఉమ్.
అందరూ కూడా అటు తంబళ్లపల్లి జయచంద్రారెడ్డి కావచ్చు, మదనపల్లి షాజహాన్ కావచ్చు, పీలేరు కిషోర్ కుమార్ రెడ్డి కావచ్చు, జ రాజంపేట జగన్మోహన్ రాజు గారు, రాయచోటి మంత్రి వాళ్ళ సొంత నియోజకవర్గం రాయచోటి మంత్రిగా రాంప్రసాద్ రెడ్డి కావచ్చు, రాంప్రసాద్ రెడ్డి సపోర్ట్ ఇంకెక్కువ ఉంది ముస్తాక్ హుసేన్కి.
ఉమ్. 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 ఉమ్.
ఇట్లా ఏడు నియోజకవర్గాల నుంచి, రైల్వే కోడూరు నుంచి ఏడు నియోజకవర్గాల నుంచి అతనికి పూర్తి సపోర్ట్ ఉంది కాబట్టి క్యాస్ట్ ఈక్వేషన్స్ అండ్ క్యాండిడేచర్ అంటే వెల్ ఎడ్యుకేటెడ్ అని చెప్పాం కాబట్టి చదువుకున్నవాడు అండ్ పార్టీలో కొంచెం క్రియాశీలకంగా పనిచేస్తున్నాడు కాబట్టి ఎక్కువ ఛాన్సెస్ అయితే తనకున్నాయి.
ఉమ్. అవును. ముస్తాక్ హుసేన్.
లేదంటే నెక్స్ట్ కమ్యూనిటీకి వస్తే వేరే కమ్యూనిటీ ఉండే అవకాశాలు ఉండే తప్ప కరెక్ట్ స్ట్రాటజికల్గా వెళ్తే మాత్రం స్టేట్లో ఇరవై ఐదు పార్లమెంట్ల మీద ఎఫెక్ట్ పెట్టడం కోసం ఇతను ముస్తాక్ హుసేన్కి ఇచ్చే అవకాశాలు అయితే ఎక్కువ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే మైనార్టీస్కి న్యాయం చేసినట్టు ఉంటుందని ఒక ఆలోచన ఉంది.
ముస్తాక్ హుసేన్ ఓకే. ఆయన బ్యాక్గ్రౌండ్ ప్రకారం చూసుకుంటే డెవలప్ అవుతుంది రాజంపేట అని అనుకుంటున్నాను. ఎందుకంటే మైనార్టీ అనేది ఇప్పటివరకు ఎవరికి ఇవ్వలేదు ఆ అధ్యక్ష పదవి అనేది. సో మేబీ ఇదే ఫస్ట్ టైం అవ్వచ్చు. ఒకవే ఒకవేళ మైనార్టీ ప్రకారం కాకపోతే
పార్టీ ఎప్పుడైనా ఆల్రెడీ ఆల్రెడీ పొజిషన్ ఇప్పుడు ఆల్రెడీ ఇందా నేను చెప్పిన ఏడుగురు పదమూడు మందిలో కొంతమంది ఇక్కడ ఎప్పటి నుంచో TDP లో ఉన్నారు, ఉండి కూడా పని చేయని వాళ్ళు ఉన్నారు.
ఏ వర్గం ఎక్కువ ఉందని? అవును.
వాళ్ళకి ఇచ్చి మళ్ళీ పార్టీని బద్దకిస్తుంది అనేది పార్టీ ఉండదు. కొత్తగా వచ్చే వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేస్తూ వాళ్ళని బూస్ట్ ఇస్తూ తీసుకెళ్లే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు పార్టీకి కావాల్సింది ఏంటంటే పరిగెత్తే గుర్రాలు కావాలి, రేసు గుర్రాలు కావాలి.
అవును అవును. యువతకు అవకాశం ఇస్తే బెటర్.
కాబట్టి కాబట్టి ఇవన్నీ చూస్తుంది ఈక్వేషన్స్. అట్లా
సో ఇప్పుడు ప్రతి రంగంలో కూడా యువతకు నిజంగానే అవకాశాలు ఇస్తున్నారు. ఒకవేళ వీళ్ళు కూడా కాకుండా ఓల్డ్గా ఎప్పటి నుంచో పాతగా నమ్ముకుని ఉన్న వాళ్ళు ఎవరున్నారు ఇప్పుడు అధ్యక్ష పదవి రేసులో?
నేను చెప్పాను ఇందాక దొమ్మలపాటి రమేష్ తొంభై నైంటీస్ నుంచి పోటీ చేస్తున్నాడు.
నైంటీస్ నుంచి పోటీ చేస్తున్నారు ఆయన.
మదనపల్లి నుంచి నైంటీస్ నుంచి పోటీ చేశాడు, ఇండిపెండెంట్గా పోటీ చేశాడు, ఓడిపోయాడు. రెండు వేల నాలుగులో ఒకసారి TDP నుంచి పోటీ చేసి గెలిచాడు, తర్వాత ఓడిపోతూ వచ్చాడు. అయితే మదనపల్లి TDP కి కంచుకోట వాస్తవానికి.
అవును.
తర్వాత వాళ్ళ కొడుకును కూడా రంగప్రవేశం చేయాలని చూశాడులే కానీ వర్కౌట్ కాలే స్ట్రాటజీ. ఉన్నారు కానీ రేసు గుర్రాలు కావాలి పార్టీకి, కాబట్టి కొంచెం ఈక్వేషన్స్ మారే అవకాశం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు గారు అయితే మైనార్టీస్కి పెద్దపీట వేస్తారని ఒక ఈక్వేషన్, ఎందుకంటే స్టేట్ మొత్తం ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి.
సో ఏదేమైనా కానీ ఒకవేళ యూత్కి ఇచ్చినా కానీ, లేదు అంటే ఎప్పటి నుంచో పార్టీకి నమ్ముకొని ఇచ్చిన వాళ్ళు కానీ, మొత్తానికైతే అక్కడ ప్రజలు ఏ వర్గానికి ఎక్కువ ఉన్నారో ఆ వర్గాన్ని బేస్ చేసుకొని ఇస్తే బెటర్ అని అక్కడ ప్రజలు కూడా అనుకుంటున్నారు. సో దానివల్ల ఏంటంటే ప్రజల యొక్క మద్దతు కూడా TDP ప్రభుత్వానికి ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో వెయిట్ చేసి చూద్దాం చివరికి ఆ అధ్యక్ష రేస్లో ఎవరు విజయం సాధిస్తారు అనేది. ఇవి వాళ్ళ అప్డేట్స్. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.